మంగళగిరిలో గణపతి నవరాత్రి ఉత్సవాలు వైభవోపేతంగా నిర్వహిస్తారు. పలు ప్రధాన కూడళ్లు, వీధుల్లో కూడా తమ శక్తి కొలది ఉత్సవ మండపాలను ఏర్పాటు చేస్తారు. ఇక మంగళగిరి మెయిన్ బజార్లో కస్తూరి కంగన్ హాల్ ఎదుట గణపతి నవరాత్రి మహోత్సవాలు అత్యంత ఘనంగా నిర్వహిస్తారు. వ్యాపారస్తుల సౌజన్యంతో ఆర్యవైశ్య ప్రముఖులు, మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ సంకా బాలాజీ గుప్తా నాయకత్వంలో ఎస్బీజీ యూత్ గణపతి నవరాత్రి మహోత్సవాలను నిర్వహిస్తుంది. ఎస్బీజీ యూత్ ఆధ్వర్యంలో జరిగే గణపతి నవరాత్రి మహోత్సవాల్లో గణనాథుడు ధననాథుడిగా భక్తులకు దర్శనమిస్తారు మెయిన్ బజార్ ఉత్సవ మండపంపై. ఇక గణనాథుడు రెండు కోట్ల పైచిలుకు కరెన్సీ నోట్లతో ఫ్లడ్ లైట్ల కాంతుల్లో దేదీప్యమానంగా వెలుగొందుతారు. మంగళగిరి ప్రజానీకంతో పాటు విజయవాడ, గుంటూరు తదితర ప్రాంతాల నుంచి కూడా మెయిన్ బజార్లో ధననాథుడికి ధనలక్ష్మి అలంకారం తిలకించేందుకు భక్తులు పెద్ద సంఖ్యలో విచ్చేస్తారు. అయితే ఈ ధనలక్ష్మి అలంకారంలో భక్తులు గణనాథుడిని కొలిచేందుకు ఎస్బీజీ యూత్ ఆధ్వర్యంలో మహిళలు రెండు నెలల పాటు కరెన్సీ నోట్లను రకరకాల ఆకారాల్లో దండలుగా చుడతారు. ధనలక్ష్మి అలంకారం కోసం ఎస్బీజీ యూత్ రెండు నెలలు పడిన శ్రమకు తగిన ప్రతిఫలమే ధనలక్ష్మి అలంకారం రోజు ధననాథుడి దర్శనం కోసం మెయిన్ బజార్ భక్తజనంతో క్రిక్కిరిసిపోతుంది. ఆ అపురూప దృశ్యాన్ని తనివితీరా ఆస్వాదించేందుకు సమయం సమీపిస్తోంది. ధనలక్ష్మి అలంకారం వెనుక ఎస్బీజీ యూత్ కృషిపై mangalagiri times వీక్షకుల కోసం అందిస్తోంది.
జై గణేష, జై జై గణేష. మేము ప్రతి సంవత్సరం కూడా వినాయకుడి బొమ్మ పెడతామండి. ఆ బొమ్మకి ఉత్సవాల్లో భాగంగా ధనలక్ష్మి అలంకారం చేయటం జరుగుతుంది. పోయినసారి రెండు కోట్లతోటి అలంకరణ చేశామండి. ఈసారి కూడా చెయ్యాలన్న ఉద్దేశంతో ముందు ఫ్లవర్స్ మేకింగ్ చేసుకుంటామండి. ఐదు వందల రూపాయల నోట్లు, రెండు వందల రూపాయలు, వంద రూపాయలు, యాభై రూపాయలు, ఇరవై రూపాయలు, పది రూపాయలు, రెండు రూపాయలు, ఒక్క రూపాయితోటి, ఐదు రూపాయలతోటి కూడా నోట్లతోటి ఫ్లవర్ మేకింగ్స్ చేస్తాము, దండలు చేస్తాము, గజమాలలు చేస్తాము. అవన్నీ కూడా వినాయకుడికి అలంకరిస్తామండి. ఈ ధనలక్ష్మి అలంకారము చాలా వైభవో వైభవోపేతంగా చేసుకుంటాము. ఈ ధనలక్ష్మి అలంకారము ఒక ఇరవై రోజుల ముందు నుంచి ఇలా చేస్తామండి. ఇవి చేయటానికి ఇక్కడ అందరూ మహిళలందరూ కలిసి చేస్తాము. అందరం కూర్చొని షాప్స్లో చూసుకుంటూ, ఇంట్లో వర్క్ చేసుకుంటూ ఈవినింగ్ ఫోర్ నుంచి నైట్ ఎయిట్ ఎయిట్ థర్టీ దాకా కూర్చొని చేసుకుంటామండి. ఉత్సవానికి అలంకరణ చేయటానికి ముందు ముందు నైట్ అవుట్స్ కూడా చేసి చాలా కష్టపడి చేస్తామండి. ఇవన్నీ చేయటానికి ఇక్కడున్న మహిళలందరూ చేస్తారండి. వీళ్ళందరూ బయట వాళ్ళు ఎవరూ కాదండి, అందరూ ఎస్బీజీ యూత్ వాళ్ళు, సంకా బాలాజీ గుప్తా గారి ఆధ్వర్యంలో చేస్తామండి ఇవన్నీ కూడాను.
మంగళగిరిలో ఆర్యవైశ్య సంఘాల సమాఖ్య తరఫున అలాగే వ్యాపార సంఘాల ఆధ్వర్యంలో ఇరవై సంవత్సరాల నుంచి గణేష్ ఉత్సవాలు జరుగుతున్నాయి. మరి లక్ష రూపాయల కాడి నుంచి రేపు ఈ సంవత్సరం రెండు కోట్ల ఇరవై లక్షలతో ధనలక్ష్మి అలంకారం చేయడం జరుగుతుంది. ఇంకా డేట్ ఫిక్స్ కాలేదు. మరి లోకేష్ గారు కూడా వస్తామని చెప్పారు. మరి ఎంతో సహాయ సహకారాలతో మరి దాదాపు రెండు నెలలు శ్రమించి ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ఫ్రెండ్ సర్కిల్లో కానీ ఎవరైనా కానీ ఆ దండలు చేయటం కానీ అలంకారం చేయటం కానీ చాలా కష్టపడాల్సి వస్తుంది. తర్వాత మళ్ళీ రెండు నెలలు కూడా ఇప్పతీయటం జరుగు ఆ నోట్లు ఇప్పతీసి ఎవరి వాళ్ళకి ఇవ్వటం జరుగుతుంది. అలాగే ప్రజల్లో కూడా నమ్మకం ఏంటంటే ఆ దేవుడి దగ్గర కొత్త నోట్లు ఇచ్చి ఆ నోట్లు మళ్ళీ వాళ్ళు తీసుకుంటే కలిసి వస్తుందనే ఉద్దేశంతో మరి వాళ్ళంతా మాకు సహకరిస్తున్నారు. తలా ఐదు లక్షలు, రెండు లక్షలు, పది లక్షలు కూడా ఇచ్చేవాళ్ళు ఉన్నారు. మరి ఈ రోజున రేపు జరగబోయే ధనలక్ష్మి అలంకారంలో రెండు కోట్ల ఇరవై లక్షలతో మరి అలంకారం చేయడం జరుగుతుంది. ప్రజలందరూ కూడా మంగళగిరి నియోజకవర్గంలోని ప్రజలందరూ కూడా వచ్చి దేవుడి ఆశీస్సులు తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.
విఘ్నేశ్వర నమః. ఈ మంగళగిరి మెయిన్ బజార్లో వినాయకునిది ఇది పద్దెనిమిది ఏళ్ళ నుంచి నిర్వహిస్తున్నాము. ఇది పంతొమ్మిదో సంవత్సరము. ప్రతి సంవత్సరం మేము డబ్బులు స్టార్టింగ్ ఐదు లక్షల నుంచి పెంచుకుంటే సంవత్సరం సంవత్సరం ఈ సంవత్సరం కూడా ఇంకా పెంచుకుంటూ వచ్చాము. దాదాపు రెండు కోట్ల పైచిలకు మనం డెకరేషన్ చేస్తున్నాం స్వామివారికి. ఈ మంగళగిరి వ్యాపారస్తుల సౌజన్యంతో అందరి సహకారంతో మనం చేస్తున్నాము. మీరందరూ తప్పకుండా రావాలి. మరియు ఆదివారం మహారుద్రాభిషేకం అని శివుడిది రుద్రాభిషేకం ఉంది సాయంత్రం ఆరు గంటల నలభై నిమిషాలకి. అందరూ తప్పకుండా రావాలి. పదకొండో తారీఖు వచ్చి అన్నదానము మధ్యాహ్నము, తర్వాత పద్నాలుగో తారీఖు వచ్చి నిమజ్జనోత్సవం జరుగుతుంది. అందరూ తప్పకుండా రావాల్సిందిగా కోరుచున్నాం.